ఈ ఎండలకి ఏం దోశలబ్బా అని చెప్పి 4 రోజుల నుంచి సగ చేసినాను అనమాట. ఒకరోజు పొంగలి, ఒకరోజు ఉప్మా, ఒకరోజు వడ ఇలాగైతే చేసుకుంటా వచ్చినాను అనమాట. ఈ రోజైతే ఖచ్చితంగా దోశలు పోయాలని చెప్పి ఇంకా ఫిక్స్ అయ్యాను. దోశల పిండి ఉంటేనే మేలండి ఇంట్లో అయితే మటుకు. ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు వేసి ఇచ్చేసేయచ్చు అనమాట. సాయంత్రం అప్పుడు ఆకలన్నా కూడా ఒక 2 దోశలు కోడిగుడ్డేసి ఇచ్చేస్తాను. ఏందక్క దబర్ చూపిస్తున్నావు అంటారా? అది చిట్టెంటికలకండి. ఇంకా ఒక ఆమె పెద్ద ఆవిడ వస్తుంది అనమాట. ఇంక ఎంటికలు పడేయడం ఎందుకని చెప్పి ఇంకా అక్కడ కవర్లో ఎత్తి పెడతాను. ఇంకా ఆవిడ ఒక 2 నెలలకి 3 నెలలకి అట్ట కనిపిస్తుంది. ఇంకా ఆవిడకి ఇస్తే ఇంకా ఏదో ఒక గిన్నె ఆమెకు తోచింది ఒక గిన్నె ఇస్తుంది అనమాట. ఇంక ఇదైతే నేను ఇస్తుంది స్టీల్దే కావాలన్నాను నేను, ఇంకా అల్యూమినియం వద్దులే అని చెప్పి. ఇంక ఈ స్టీల్ దబర్ ఇస్తే ఇంకొక 50 రూపాయలు ఇయ్యమ్మా అని చెప్పింది. సరేనని చెప్పి ఇంకా ఆ మాట కాదనేది ఎందుకు అని చెప్పి ఒక 50 రూపాయలు ఇచ్చానమాట. ఇలా బియ్యం ఏదైనా నానబెట్టుకునే దానికి కొంచెం వెడల్పు దబరైతే బాగుంటుంది కదండి. ఇంక ఇలాగైతే చక్కగా బియ్యము, మినపప్పు, మెంతులు అన్నీ వేసి నానబెట్టినాను అనమాట. ఇంకా సాయంత్రం మిక్సీ వేయడమే ఉంటుంది, ఇంక కడగబడలేదు కదా.